హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రశాంత్ ఇంటికి వచ్చి భోజనం చేస్తూ ఉంటారు. ఆద్య వాళ్ళ ఇంటి నుండి ఇంటికి వచ్చిన రామలక్ష్మి శౌర్య లోపలికి రాగానే అన్నం తింటున్న ప్రశాంత్ కాస్త పరిగెత్తుకుంటూ అన్నయ్య వదిన నన్ను క్షమించండి అన్నయ్య వదిన అంటూ వాళ్ళ కాళ్ళపై పడిపోతారు. అలా ప్రశాంత్ జైలు నుంచి తిరిగి రావటంతో రామలక్ష్మి శౌర్య చాలా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక దానికి తోడు కాళ్ళు పట్టుకోవటంతో రే లేరా లే ఏంటిదంతా కూడా అని శౌర్య ప్రశ్నిస్తూ ఉంటాడు. నేను పూర్తిగా మారిపోయాను, దేవుళ్ళాంటి అన్నయ్య దేవుళ్ళాంటి వదినపై నేను కర్కశంగా ప్రవర్తించాను. అన్నయ్య నన్ను క్షమించండి అన్నయ్య, వదిన నన్ను క్షమించు వదిన, సత్ప్రవర్తన మీద జైలు వాళ్ళు నన్ను రిలీజ్ చేసేశారు కాబట్టి మీరు కూడా నన్ను క్షమించండి, నేను ఇక ఎలాంటి తప్పులు కూడా చేయను, నేను మారిపోయాను, నన్ను ఇంట్లోనే ఉండనివ్వండి అని ప్రశాంత్ బతిమలాడుతూ ఉంటే రే శౌర్య వీడి మాటలు అస్సలు నమ్మకు, నేనైతే అస్సలు నమ్మను అని రవీంద్ర అంటాడు. నేను మారిపోయానని ఎంత చెప్పినా నాన్న అస్సలు నమ్మట్లేదు, నేను నిజంగా మారిపోయాను అన్నయ్య వదిన, ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, నేను మారానో లేదో మీకే అర్థమవుతుంది, కనీసం ఒక్క అవకాశం కూడా ఇవ్వకుండా నేను మారలేదని మాట్లాడితే ఎలా, ప్లీజ్ ఒక్క అవకాశం ఇచ్చి చూడండి మీకే అర్థమవుతుంది అని ప్రశాంత్ అంటే అప్పుడు రామలక్ష్మి సరేనండి ఇంతగా అడుగుతున్నాడు కదా ఒక్క అవకాశం ఇచ్చి చూద్దాం అని అంటుంది. ఒప్పుకోండి అని అనడంతో అలాగేనని శౌర్య అంటాడు. అమ్మయ్య నాకు అవకాశం అయితే వచ్చింది, ఇక చూడు అస్మిత చెప్పినట్లు నేను వినేసి నీకు ఎలా చుక్కలు చూపిస్తానో ఎలా నరకం చూపిస్తానో అని ప్రశాంత్ అనుకుంటూ ఉంటాడు.